హలో అండి, నేను మీ నాగలక్ష్మి. చాలామంది అడిగారండి, ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అయిపోయింది నేను వీడియోస్ అప్లోడ్ చేసి. 1-2 అప్లోడ్ చేశాను, కానీ వాటికైతే నేను వాయిస్ ఇవ్వలేకపోయానండి. ఎందుకంటే చాలా థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది నాకు, అందుకని చెప్పేసి వాయిస్ ఇవ్వలేకపోయాను. డాక్టర్ దగ్గరికి వెళ్తే చాలా ఓవర్ హీట్ చేసిందమ్మా, అందుకని చెప్పేసి ఇట్లా ఇన్ఫెక్షన్ వచ్చింది అన్నారు. సో ఒక 1 వీక్ బాగా మెడిసిన్ అది వాడానండి, తగ్గింది. ఆర్డర్స్ కూడా నేను 1 వీక్ నుంచి ఏం తీసుకోలేదండి, ఏమి చేయలేదన్నమాట. మళ్ళీ నిన్నటి నుంచి నేను స్టార్ట్ చేశాను ఆర్డర్స్ తీసుకోవటం. చాలా ఓవర్ హీట్ వచ్చింది అన్నారు కదా అని చెప్పి, ఇంకా వంటలు చేస్తే ఇంకా ఓవర్ హీట్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి నేను ఆర్డర్స్ తీసుకోలేదండి. నిన్నటి నుంచి మాత్రం నేను చేశాను. నిన్న రాగి లడ్డు, తర్వాత పల్లీ చిక్కీ, ఇంకా నువ్వులు ఉండలు కూడా చేశానండి. అది నేను వీడియో తీయలేకపోయాను. ఫస్ట్ అయితే నేను పల్లీ చిక్కీ చేశానండి. పల్లీ చిక్కీ మంచిగా పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకొని, బెల్లం పాకం పట్టి నెయ్యి ఇలాచి వేసి పీసెస్గా కట్ చేసుకొని నేను పల్లీ చిక్కీ పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇట్లా రాగి లడ్డు చేశాను. రాగి పిండిని నేతిలో వేయించి మళ్ళీ బెల్లం వేసి మళ్ళీ డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసి మిక్సీ చేసి ఇట్లా నెయ్యి కలిపి నేను రాగి లడ్డు చేశానండి. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రాగి లడ్డు అయితే చాలా బాగా వచ్చింది. ఇవే కాదండి, ఇంకా మా దగ్గర పికిల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.